హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే రాఖీలు అదే పండగ గురించి ఈ రాఖీస్ నేను ఏమేమి వెరైటీస్ తెచ్చాను మీకు కూడా ఐడియా ఉంటుంది కదా. రాఖీలు అందరు కట్టుకుంటారు కాబట్టి ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయో ఏంటి అనేది నేనేం తెచ్చాను ఏంటనేది చూపించేస్తాను. ఇదిగోండి, ఇవన్నీ ఇలా గిఫ్ట్గా చేసే రేట్లు ఎక్కువ. ఇలా బాక్సెస్లో ఇలాగ అన్ని ఒక సెట్ ఒకే రకం కావాలనే వాళ్ళకి ఇలా వాచ్ లాగా ఫైవ్ హండ్రెడ్ నుంచి టెన్ రూపీస్ వరకు ఉన్నాయండి అన్ని రకాలు. ఇదంతా అచ్చగా స్టోన్స్ తో వచ్చింది రాఖీ అయితే. మళ్ళీ నేమో కొన్ని ఏమో కొన్ని రాఖీలు ఏమో అన్న అని రాసి ఉన్నాయండి, అన్న అని కూడా. ఇవేమో ఫస్ట్ ఇవే కదా కట్టుకునేది ఈ రాఖీలు, ఇప్పుడు ఎవరు కట్టుకోవట్లేదు. కానీ అవి కూడా వెరైటీ పెట్టాలి కాబట్టి అన్ని వెరైటీస్ తెస్తాను నేను. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి వీటిలో, అన్ని రకరకాలు, అన్ని రకానికి ఒక బాక్స్ అయితే తీసుకొచ్చాను, చూసేయండి. ఇది ఒక వెరైటీ అన్నమాట, అన్ని పూసలతోటి వచ్చింది. అందరు కట్టుకుంటున్నారు కదా ఇప్పుడు. అది వరకు అయితే మన కల్చర్ కాదు, కానీ అటు సైడ్ కట్టుకునే వాళ్ళు, ఆ మహారాష్ట్ర, గుజరాత్ అటు సైడు. ఇప్పుడైతే అందరు మన కూడా కట్టుకుంటున్నారులేండి. మేము చిన్నప్పుడు అయితే ఇవన్నీ మాకేం తెలియదు. అందరికి తమ్ముళ్ళు అన్నలు ఉంటారు కదా, లేకపోయినా కానీ వరుస అయిన వాళ్ళకి కడతా ఉంటారు, అన్న వరుస అయిన వాళ్ళకి. నాకైతే మా తమ్ముడు లేడు, మీకు అందరికీ ఉండే ఉంటారులేండి. రాఖీ పండుగ వచ్చిందంటే మా అన్నయ్యకి అది కడుతున్నాను, మా అన్నయ్య గిఫ్ట్ ఇచ్చాడు, అవి ఇచ్చాడు, ఇవి ఇచ్చాడు అంటే నాకు కూడా మా తమ్ముడు ఉంటే కట్టేదాన్ని ఏమో తెలీదు. మేమైతే ఎప్పుడు కట్టుకోలేదు, మా పిల్లలు కూడా కట్టుకోరు. వాళ్ళ అక్క ఉన్నా కానీ ఎప్పుడు కట్టదు మా పిల్లలకి. మాకైతే లేదు ఈ ఆచారం. ఇప్పుడైతే అందరు కట్టుకుంటున్నారు కాబట్టి అందరు అడుగుతారు. ఈ రాఖీలు అంటే మా షాప్ లో ఫేమస్ అన్నమాట. ఈ వెండి రాఖీలు అన్నమాట, సిల్వర్ ప్లేటెడ్. ఈసారి వచ్చినాయి అన్నమాట ఈ వెరైటీ. చాలా అంటే చాలా బాగున్నాయి. నిజానికి చూడటానికి వెండి ఆటలాగా ఉన్నాయి కానీ ప్లేటెడ్ అంతే. ఇవన్నీ సిల్వర్ రాఖీలు అన్నమాట. చాలా బాగున్నాయి. ఈసారి వెరైటీ వెరైటీగా వచ్చినాయి అన్నమాట. అన్ని వెరైటీస్ తెచ్చాను నేను, చాలా రకాలు ఉన్నాయి. ఇంకా చూపిస్తాను నేను బాగా సర్దిన తర్వాత ఆ రోజు ఇంకా బాగుంటాయి. అన్ని రకరకాలు బాగా సర్దుతాము. ఇంకా రెండు రెండు రోజులు ఉందనగా ముందు అన్ని సర్దేసి టేబుల్ మీద పెట్టేస్తాను. ఇప్పుడైతే బయట ఆలాడేసాను నేను. ఇవన్నీ వెండి రాఖీలండి.
మీరందరూ అన్న అన్నకి తమ్ముళ్ళకి అందరికి రాఖీలు కడతారా? నాకు కామెంట్ చేసేయండి. మరి నాకైతే మా తమ్ముడు లేడు. మా తమ్ముడు ఉంటే ఎంత బాగుండేది. మా నాన్న కూడా లేడు. మా నాన్న ఉన్నట్టయితే నా దగ్గరికి తప్పకుండా వచ్చేవాడు. ఇప్పుడైతే మా నాన్న లేడు, మా తమ్ముడు లేడు, మా అమ్మ ఒకటే ఉంది. మా అమ్మ అయితే రాలేదు నా దగ్గరికి. ఇదిగోండి పిల్లలాగా ఉన్నాయి చూడండి, ఆ రాఖీలు చాలా బాగున్నాయి. ఇలాగా వెరైటీ వెరైటీగా అన్నమాట. ఒకరు సింగిల్ సింగిల్ గా తీసుకునే వాళ్ళకి ఇలాగా చాలా రకాలు ఉన్నాయండి. ఈసారి అయితే తక్కువ కాస్ట్ కాకుండా ఎక్కువ కాస్ట్ తెచ్చాను నేను. అవి ఎక్కువ అడుగుతారు కాలేజ్ స్టూడెంట్స్, ఎంత రేట్ అయినా పెడతారు ఈ రాఖీల కోసం. ఇక్కడ మా షాప్ లో ఫేమస్ అన్నమాట. ఇక్కడ నేను ప్రతి సంవత్సరం పెడుతున్నాను. నాలుగు సంవత్సరాలు షాప్ పెట్టిన దగ్గర నుంచి బాగానే ఉంటుంది సేల్స్. నన్ను చూసి అందరు పెట్టడం వల్ల కొంచెం సేల్స్ తగ్గింది, కానీ ఈసారి మాత్రం ఎక్కువే తెచ్చాను. మరి ఎలా ఉండిద్దో చూడాలి. అన్ని రకరకాలు తెచ్చాను, తక్కువ తెచ్చాను, ఎక్కువ తెచ్చాను అండి. ఎక్కువ రేట్లు ఎక్కువ తెచ్చాను అనమాట. అవి ఎక్కువ సేల్స్ అవుతాయి మా దగ్గర. నిరుడు కొంచెం మిగిలి ఉన్నాయి, ఈసారి ఇంకా చాలా తీసుకొచ్చాను అనమాట. అన్ని బాక్సుల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్ది అక్కడ పెట్టాను. ఈ బాక్సెస్ లో రేట్లు ఎక్కువ. ఈ గోల్డ్ ప్లేటెడ్, ఇందాక చూపించిన సిల్వర్ ప్లేటెడ్, ఇవి చాలా బాగుంటాయండి. అందరు ఎక్కువ కొంటా ఉంటారు అనమాట. ఇలా బాక్సెస్ లో ఉంటారా, నీట్ గా కనిపిస్తున్నాయి కాబట్టి తీసుకుంటారు. నిన్న ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఏడావుడు సరిపోయింది. నిన్న కూడా నేను పెట్టాను కదా షార్ట్ ఒకటి ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ గురించి. ఆ వల్ల నిన్నటి నుంచి ఇవాళ దాకా అస్సలు ఖాళీ లేదండి. ఇవాళ ఫుల్ వీడియో కూడా పెట్టలేదు. అందుకని ఇవాళ ఇవన్నీ సర్దుకుంటా ఇవన్నీ రికార్డ్ చేశాను ఈ రాఖీల గురించి. ఇవి కూడా వెండి రాఖీలే, ఇలా పూసలతోటి గుచ్చినాయి అన్నమాట. ఈ నాకల్లా అక్కడ తీసుకోవడానికి ఇవన్నీ సెలెక్ట్ చేయడానికల్లా ఒక పూట పట్టింది అనమాట. షాప్ లో కూడా, అక్కడ హోల్సేల్ షాప్ లో గుంటూరులో. చూడండి ఎలా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయో చూడండి అసలు. అదైతే ఇదొక్కటే ఉందండి ఇది. ఇదిగోండి ఇవైతే స్టోన్స్ ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి రాఖీలు. ఈసారి వెరైటీగా వచ్చినాయి. ఎప్పుడు ఒకే రకంగా వచ్చే ఈసారి వెరైటీగా ఉన్నాయి అన్ని. ఆ రాఖీలు చూస్తుంటే రాఖీ సినిమాలు ఎన్టీఆర్ కడతారు కదా, ఆ రాఖీ అది గుర్తొచ్చిద్ది అనమాట నాకు. ఈ రాఖీలు అన్ని అయితే ఇలా ఉన్నాయి. షాప్ కూడా లుక్ ఒకసారి చూపించేస్తాను మీకు ఇవన్నీ చూసిన తర్వాత.
అందరూ మా తమ్ముడు ఆ గిఫ్ట్ ఇచ్చాడు, మా తమ్ముడు మా అన్నయ్య పెట్టారు, సారీ పెట్టారు, నాకు డబ్బులు పెట్టారు, అవి పెట్టారు అని అంటే నాకు చాలా బాధ వేసిద్ది. మా తమ్ముడు కూడా ఉంటే నాకు ఏదో ఒక రోజు ఏదో ఒక విధంగా నాకు ఉపయోగపడేది అని చెప్పి. మా తమ్ముడు లేక మా నాన్న లేక నేను చాలా, మా నాన్న చనిపోయినప్పుడు కూడా నాకు అంత ఏడుపు రాలేదు. తర్వాత అయితే ఇప్పుడు బాగా తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది నాకు. మనుషులు ఉన్నప్పుడు మనుషుల విలువ తెలవదు మనకి, వాళ్ళు పోయిన తర్వాతే వాళ్ళ విలువ తెలిసిద్ది అనమాట. ఇంక నా పిల్లలే నాకు తమ్ముళ్ళైనా అన్నలైనా నాన్నలైనా. ఇంకా మా అల్లుడే నా తమ్ముడు కింద అనుకుంటాను అనమాట నేను. ఫ్రెండ్స్ ఉన్నా కానీ ఎక్కడెక్కడో ఉంటారు. ఇంకా పిల్లలే కడుపున పుట్టిన వాళ్ళే ఇంకా అంతా. తల్లిదండ్రులు ఉన్నంతసేపేనండి పుట్టిల్లు, తర్వాత ఏముండదు. కానీ తమ్ముడు అన్న ఉంటే ఎప్పుడో ఒకసారి ఏదో ఒక రకంగా పిలుస్తారు కదా, అంతే అండి. ఇంకా ఇవన్నీ ఫుల్ స్టాక్ అయితే తెచ్చి నింపేశాను నేను. వరలక్ష్మి వ్రతాన్ని గాజులు, స్టిక్కర్స్ అన్ని మొత్తం ఏ టు జెడ్ దారాలు, టైలరింగ్ సంబంధించినవి, లేడీస్ ఏదైనా మొత్తం టైలరింగ్ కానీ గాజులు కానీ బొట్టు బిళ్ళలు, ఫ్యాన్సీ ఐటమ్స్, గోల్డ్ రంగులు అన్నీ అండి, అన్నీ దొరుకుతాయి మా షాప్ లో. మొత్తం చాలా స్టాక్ అయితే తెచ్చి పెట్టుకున్నాను నేను. ఈ నాలుగు రోజులు అయితే నాకు ఖాళీ ఉండదు అసలు. శ్రావణ మాసం అంటేనే బిజీ. ఓ పక్క బట్టలు కుట్టుకోవాలి, ఈ ప్రింటర్ కూడా ఉంది, జిరాక్స్లు తీయాలి, ఇవన్నీ నా మిషన్లు అన్నమాట. ఈ రెండు, ఒకటి జిగ్ జాగ్ది, ఒకటి మామూలు మిషన్. ఇంకా బిస్కెట్లు అంట, షాంపూ ప్యాకెట్లు, కాఫీ పొళ్ళు, టీ పొళ్ళు, కలర్స్ అన్ని ఇంకా అన్ని ఉంటాయి. అన్ని పెట్టేసుకుంటున్నాను నేను. ఆఖరి సిగరెట్లు కూడా అన్ని ఉంటున్నాయండి, అన్ని పెడుతున్నాను. దాంట్లో దాంట్లో అన్నిట్లో ఒక రూపాయి మిగులుతా ఉంటాయి, అదే కదా సేవింగ్స్. మొత్తం నేను ఒక యాభై వేలతో స్టార్ట్ చేసే షాప్ని ఇప్పుడు లక్షల్లోకి తీసుకొచ్చాను అనమాట. నన్ను చూసి ఐదారు మంది పెట్టారు. కానీ మా షాపు ఫేమస్ కొంచెం టైలరింగ్ సామాన్లకి, లేడీస్ వాటికి ఇక్కడికే వస్తా ఉంటారు ఎక్కువ. నేను రీజనబుల్ ప్రైజెస్ కి అమ్ముతా ఉంటానండి. ఎక్కువ అలవాటు పడ్డారు ఇక్కడ. లైనింగ్లు కానీ, ఫాల్స్ కానీ, జాకెట్ ముక్కలు కానీ, రేపు వరలక్ష్మి వ్రతానికి జాకెట్ ముక్కలు అన్ని కొంటారనమాట, ఇక్కడ తీసుకుంటారు. గాజులు అయితే బాగా ఫేమస్ మా షాపు. రకరకాల గాజులు నేను ట్రెండ్కి తగ్గట్టు తీసుకొచ్చి పెడతా ఉంటాను. ఫ్రంట్ నుంచి ఇదిగోండి ఇలా రాఖీలు అన్ని అలాడేసి ఒక స్టేజ్ మీదేమో ఈ లేస్ ప్యాకెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఫ్రంట్ నుంచి ఇలా ఉందండి షాపు. దీన్ని నాలుగు సంవత్సరాల నుంచి అది చేసి ఇది చేసి అంత ఇలా చేశాను అనమాట ఈ షాప్ ని. ఇంకా తెస్తానే ఉంటాను వారానికి ఒకసారి ఏదో ఒకటి ఇంకా అయిపోతానే ఉంటే తెచ్చుకుంటా ఉండాలి. ఇంకా గాజులు అయితే ఇలా ఉన్నాయి, ఇంకా బాక్సెస్ లో ఇంకా చాలా ఉన్నాయి. ఇలా అయితే పెట్టుకున్నాను ఫ్రంట్ అందరికి కనిపించేలాగా. అందరు రాఖీలు కట్టుకొని వరలక్ష్మి వ్రతం చేసుకొని అందరు హ్యాపీగా ఉండాలి. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి, నాకు సపోర్ట్ చేయండి. చిన్న చిన్న ఛానల్ సపోర్ట్ చేశారంటే కొంచెం ముందుకెళ్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే.